ఏదో వాళ్ళ ఆస్థాన కవిని కాదురా ఓ పిచ్చి పిచ్చి తరులారా, నేను కాంగ్రెస్ ప్రభుత్వం ఆస్థాన కవిని కాదు. నా గీతము తెలంగాణది, నేను తెలంగాణకు చెందినవాణ్ణి. ఆ గీతము తెలంగాణ రాష్ట్ర గీతము, తెలంగాణ ప్రజల గీతం. ఈ అందెశ్రీ కూడా ఆ అమ్మ పాదాన అందెనే జీవితకాలం సందడే ఉంటుంది బిడ్డ. మీరుకు పంపకాలుంటాయి, మీకు పదవులుంటాయి, మీకు మేమెంత మాకెంత, నీ తల్లి బెగ్గర్ సంత.
అన్న ఇప్పుడు ఈ కీరవాణి చేసిన పాట మొన్న చేశాడు, అది రెండు భాగాలకు వచ్చింది చెప్పావు కదా, ఒకటి క్లుప్తంగా ఒక ఆడియో ఒకటి, ఇంకోటి మొత్తం 11 నిమిషాలు ఒకటి పెట్టావు.
పెద్ద 13.5 నిమిషాలు.
అయితే మామూలుగా ఇన్నేళ్ళు జనంకి ఒక ట్యూన్లో అలవాటైంది, జయ జయ హే అది అలవాటైంది. ఇప్పుడు ట్యూన్ మొత్తం మారింది కదా, ఇది మరి పాతదే చాలా బాగుంది దీనికంటే అని చెప్పేసి ఒక విమర్శ ఉంది. నీకెలా అనిపిస్తుంది వ్యక్తిగతంగా?
వివక్ష తనను
దీనికంటే పాతదే బాగుంది జనంలోకి వెళ్ళింది అంటారు.
ఏమంటదంటే తనకు నచ్చకపోతే ప్రపంచానికి నచ్చలేదన్న పనికి మాలిన మాట. ఒకవేళ శర్మ అది 10 సంవత్సరాలు కాదు, 23 సంవత్సరం 21 సంవత్సరం మీ మెదళ్ళ మీద నాట్యం చేసింది, మీ హృదయాలకు అది పీటేసుకూసున్నది.
అలవాటు అయిపోయింది,
ఆ పాటను వదులుకోవడం అంత సులువైన మాటేం కాదు. అది నేను 100కి 100 వాళ్ళు ఒప్పుకుంటున్నా, కోటి వాళ్ళు కూడా నిజమే. కానీ అది పుట్టిన నేపథ్యము, అది ఎదిగొచ్చిన నేపథ్యం వేరు. ఇప్పుడు అంటే తెలంగాణ అంటే ఎప్పుడు కొట్టుకోవాలి, తెలంగాణ అంటే ఎప్పుడు ఘర్షణ పడాలి, తెలంగాణ అంటే ఎప్పుడు అరవాలనా
రాష్ట్రం వచ్చేసింది కదా అని ఉద్దేశం.
కదా. దాని స్వరాన్ని మార్చాలి కదా. స్వరం మారుతున్నది, ఆ తరం మారుతున్నది అని మా కవిత పితామహుడు అన్నాడు కదా.
ఈ తరం మారుతున్నది. నారాయణ రెడ్డి గారు నారాయణ రెడ్డి అన్నాడు కదా, వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది
మా తరం వరస మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. కాలగమనములో చిన్న చిన్న మార్పులు సాజాతాలు తండ్రి. అలాగనే ఆ పాట జనానిదే. ఒకవేళ ఈ పాట ఇప్పుడు నచ్చకపోతే, నలుగురికి నచ్చకపోయినంత మాత్రాన ఈ పాట తప్పిదము జరిగితే తెలంగాణ జనావళి 4 కోట్ల మంది ముఖం మీద, నా ముఖం మీద ఉమ్మరా.
కొంతమందికి అయితే సరే, ఒక్కొక్కరి అభిప్రాయము. ఆ పాట ఆ ఉద్యమ నేపథ్యంలో ఒక వేడిలో పుట్టిన పాట,
ఇంకొకటి 13.5 నిమిషాల గీతము, అదే రాగము, అదే శృతి, అదే స్వరము, అనువంత కూడా మారలే.
అదే తాళం.
దానికి 100 రేట్లు రెట్టింపు ఏతుముంటుంది తప్ప ఈ 2.5 నిమిషాలు మాత్రం ఆ 13.5 నిమిషాలకు పూర్తి అధికారము కవిదే. ఈ 2.5 నిమిషాలు కూడా అక్కడ రేవంతు వాళ్ళ క్యాబినెట్ కూడా ఇది కొత్తగా ఉండని అని తలపోసినప్పుడు నేను ఆ 2.5 నిమిషాలలో నేను ఎక్కడ తలదూర్చలేదు. తూర్చకుండా వీళ్ళకు తెలియదు, దీనికి ముందు ఒక కీర్తన రాస్తాడైన, అద్భుతమైన పాట రాసిండు. అయినా రేవంత్కు వాళ్ళ క్యాబినెట్కు అంత ఏదో జర జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామగోవింద అన్నప్పుడు వాళ్ళందరూ కూర్చుండి, రేవంతు ఇంకా వాళ్ళతోటి ఒక నలుగురు ఐదుగురు పెద్దవాళ్ళు వచ్చారు.
మంత్రివర్గం, మంత్రిమండలి, అధికారులు,
ఈ కీరవాణిని మాట్లాడిన అద్దంకి దయాకరు, కీరవాణిని పెట్టుకోవడం కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి నన్ను.
అది చాలా దాని మీద పెద్ద చర్చ జరిగింది అది.
అదే తోటి పెద్ద పంచాయతీ చేసింది కదా. అందుకోసం ఇక్కడ రామకృష్ణ కూడా విజయనగరం, నిన్న పాడిన పిలగాంధి కూడా విజయనగరం.
యాక్చువల్ బాలసుబ్రహ్మణ్యం పాడిద్దాం అనుకున్నాను.
ఆహా, ఎంత బాలసుబ్రహ్మణ్యం అంటే ఆయన అది ఎంత యాదృచ్ఛికమో చూడు. రామకృష్ణ గుండె గుండెని చేరినవాడు విజయనగరమే, ఇప్పుడు వాడిన పిల్లగాడు కూడా విజయనగరమేనట.
అవును,
నాకు తెలియదు, కానీ ఇక్కడనే ఎదిగిన పిల్లగాడు ఈ హైదరాబాదు.
అనుకోకుండా జరిగింది అది. ఏం అనుకున్నా కదా, అనుకోకుండా జరిగాయి అంతే కదన్నా, అనుకోకుండా.
అందులో తెలంగాణ పిల్లలు చాలా మంది ఉన్నారు. అదొక గర్వంగా కీరవాణి గారి సయాన్ అంటాడు, తెలంగాణ పిల్లలను కూడా ఇలా విలీనం చేస్తే బాగుంటుంది కదా అంటే, సర్వాధికారం నీకు, వాళ్ళు నాకు అధికారం ఇచ్చారు, నీకు మొత్తం నేనే చెప్తున్నాను. ఈ అటు అటు ఒక్క రాష్ట్రంలో కాదు, దేశమంతా పిల్లలు ఉన్నారు. 12 మంది, 20 మందో 30 మందో కోరేస్తున్నారు ఇలా మొత్తం భారతదేశంలో ఉన్న వాళ్ళు.
అదే అదే కలిసి కోరస్లో ఉన్నారు వాళ్ళందరూ.
నేపాల్ వాళ్ళు కూడా అది గదేంది, మనము పక్కనున్న రాష్ట్రం దేశం.
చైనానా?
సీత పుట్టిన ఊరు నేపాలేనా?
నేపాలే కదా అది,
నేపాలు కాదు, నేపాల్ కాఠమండు నేపాలేనా అది?
కాఠ్మండు నేపాలే వాళ్ళు చెబుతున్నారు, అదే నేపాలే అది.
ఆ పిల్లగాళ్ళు కూడా ఉన్నారు, కన్నడ అమ్మాయి ఉన్నది. మొత్తము దేశమే కాదు, దేశాంతర వాసులు కూడా ఈ పాటను భాగస్వామ్యం చేసుకున్నాడు సార్తోటి.
అంటే కీరవాణి ఈ పాటకు ఆయన స్వరరచన చేశాడు, రామకృష్ణ అతను విజయన అతను మెయిన్గా పాడాడు, వీళ్ళందరూ కోరస్లో ఉన్నారు.
ఈ స్వరం కూడా ఒకటేంది అంటే, ఈ పాటకు ఎవరూ స్వరం కట్టలేదు, అది అందెశ్రీదే. అందెశ్రీ పాటకు ఎవరు ఇప్పుడు స్వరం కట్టి సక్సెస్ అయినట్టేం లేదు. అది అందెశ్రీ పుట్టినప్పుడు పాట కై కట్టినప్పటి నుంచే స్వరం వస్తుంది. నేను జానపద వాంగ్మయాన్నో ఎవడి గీతాన్నో ఎక్కడనో కాపీ చేసేం రాయను.
ఆయన
అమ్మ నాకు కవిత్వం ఇచ్చినట్టు సంగీతము కూడా అంతే సహజాతంగా ఇచ్చింది.
అదే
బిడ్డలారా, మీకు ఒక్క చిన్న విన్నపం చేస్తాను నేను ఇక్కడ.
అదే అదే వాగ్గేయకార లక్షణం కదా అదే,
అది ఇంకోటి కూడా చెప్తాను. కవి అనగా పొద్దు పొడుపు పొద్దు తిరుగుడు పువ్వులు కవులు అన్నాను, అది కూడా చెప్తున్నాను. నన్ను తలబడే వాళ్ళు నాతో కలబడాలని కలేజ ఉన్న వాళ్లకు ఒక్క చిన్న మాట చెప్తా మీ టీవీ తరపున. జానపద వాంగ్మయాన్ని ఆశ్రయించకుండా మీరు పాటను కైగడితే నా శిరస్సు మీ పాదాలను ముద్దాడుతుంది.
అది మూలం, అది
జానపద వాంగ్మయాన్ని తల మీద పెట్టుకొని దొంగిలించకుండా కాపీ చేయకుండా మీరు స్వరాలు కడితే మీ కాళ్ళ ముందట నా ముక్కు రాస్తా.
అంటే మూలం అదే కదా జానపదాలు.
అరే మీ మూలము జానపదం, మీరు తలలు తోకలు మార్చి జానపద వాంగ్మయాన్నంతా వందల ఏళ్లుగా దొంగిలిచ్చినా అది ఒడవడము లేదు.
అది కాదు అన్న, నేను అంటుంది ఆ పాట పుట్టినప్పుడే నీలో వాగ్గేయకార లక్షణం ఉంది కాబట్టి ఒక రాగంలో ఒక తాళంలో పాట వచ్చేసింది అప్పుడు.
కాబట్టి నా పాటలలో నా సాహిత్యములో అయినా జానపదుడిగా పుట్టిన వాణ్ణి, జ్ఞానపదుడిగా పుట్టిన వాణ్ణి, సంగీత సాహిత్యాలను జడకొప్పేసుకొని ఎదిగిన వాణ్ణి.
అవును అన్న, నీకు పాట ఫస్ట్ ఆ పాట పుట్టినప్పుడు ఎలా వచ్చింది ఒక పల్ల ఒకటి అనన్న నీ గొంతు.
ఏది?
ఇప్పుడు మనం అనుకున్నాం కదా వాగ్గేయకారుడు అంటే సంగీతము సాహిత్యము అన్నీ కలిపి ఇలా బయటికి రావటం కదా పాట పాట.
జయ తెలంగాణ జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ.
అది
ఇక్కడ ఒక తమాష ఉంది నాన్న, అంతే.
ఫస్ట్ అలా వచ్చింది నీకు రావటం.
ఎప్పుడే స్వరం మారలే.
ఇప్పుడు వచ్చినప్పుడు ఇప్పుడు మన కీరవాణి దాంట్లో
ఈ 2.5 నిమిషాలే టోటల్ పాట ఎప్పుడు మారలే, యాజ్ డిసిగుంటుంది.
యాజ్ it ఈజ్గా ఉంది. తర్వాత ఈ 2.5 పాట క్లుప్తం చేశారు కదా వాళ్ళు, అంటే ఫంక్షన్స్లో గవర్నమెంట్ ఫంక్షన్లో వాడుకోవడానికి అది పెద్దదవుతుంది కాబట్టి తగ్గించి పెట్టుకున్నారు.
అవు
ఈ రచనలో కంప్లీట్ కవికి స్వేచ్ఛ, నీకు స్వేచ్ఛ ఇచ్చారు కదా, అందులో కూడా సంపూర్ణంగా స్వేచ్ఛ ఇచ్చారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
తర్వాత నీకు సత్కార
ఎందుకు ఒక మాట చెప్తాను, అది కూడా చెప్పాలి, ఒక రహస్యాన్ని వాళ్ళు కూడా వినాలి.
అదే అదే
పాట కంపోజ్ అయింది, అందెశ్రీ గారు ఒకసారి ఇంటవా అని
అంటే 11 నిమిషాల పాట కంపోజ్ అయిందా ఫస్ట్?
11 నిమిషాల పాటనే ఫస్ట్ అదే అయింది.
ఫస్ట్ అదే అయింది, పూర్తిగా అయింది.
ఒకసారి విను అందెశ్రీ గారు అని. ఆయన ఎంతటి వినమ్రత నాకు, అబ్బా నేను చేతులు ఎత్తుతున్నాను.
కీరవాణి
ఒకసారి వింటారా అందెశ్రీ గారు అంటే, మీరు చేసిన పాట నేను వినడం ఏంటి సార్? లేలే, ఆ స్వరాన్ని కన్నది నువ్వు కదా, ఆ కవిత్వాన్ని కనుక్కున్నది నువ్వు కదా, నీ అథారిటీ నీ అధికారమే ఉండాలని రేవంత్ నాకు పర్సనల్గా చెప్పాడు ముఖ్యమంత్రి గారు, కాబట్టి నువ్వు వింటేనే ఓకే అంటే వాళ్ళని పిలుస్తా అన్నాడు. విన్నాను నేను. విన్నప్పుడు చెప్పితే ఏమైనా తప్పు అవుతుందా సార్ అంటే, నిర్మమాటంగా చెప్పు అన్నాడు. శృతి ఎక్కువ కాలేదా అన్న. మీకు సంగీతం వస్తుందా? వస్తుందా రాదని పక్కన పెడదాం సార్, రామకృష్ణ గారి పాటను ఓపెన్ చేయండి అని చెప్పాను.
నాకు అలా అనిపిస్తుంది.
ఓపెన్ చేస్తే గుండె వేగం ఉంటుంది కదా, కొట్టుకోవడం వేగం ఉంటుంది కదా, గుండె నాదాన్ని శృతి చేసి చూపెడితే అది 10లో దాని స్వరం ఉంటుంది.
కొట్టుకోవటం
వీళ్ళు 10ని పెంచారు, పెరిగింది.
శృతి పెరిగింది.
అప్పటికి ఆయనే, ఏ అమ్మ నీకెందుకు సంగీతం రాదయ్యా తండ్రి, సంగీతం వస్తుందని మళ్ళీ రామకృష్ణ పాడిన ఏ 10 దాని మీటర్ ఉన్నదో అదే 10లోకి తీసుకొచ్చి అంతే.
మన పాత రామకృష్ణ, పాత ఆయన కదా రామకృష్ణ, మళ్ళీ దాంట్లో పట్టుకొచ్చారు, 10కి పట్టుకొచ్చారు.
పాత పెద్ద ఆయన. నేనేమంటున్నా, శ్రీ శ్రీ కేసీఆర్ గారు అనువాదము అనుసంధానము చేసిన స్వరం 10 గుండెనాదం, దాని సంగీతము, దాని సాహిత్యము, దాని సంగీత స్వరాలు, స్వరము అందెశ్రీదే, దానికి మీటరు, దానికి ఒక మాత్రలు ఉంటాయి కదా, 10 మాత్రలలో ఉంది, 10 బీటులో ఉన్నది, 10 బీటే.
అదే రామకృష్ణ పాడింది. అంటే ఫస్ట్ రామకృష్ణ పాడినప్పుడు అవును
ఆ బీటులో ఉన్నదాన్ని ఎక్కువ చేస్తే 5 స్వరాలు ఎక్కువ పెంచినప్పుడు తండ్రి నాకు అదే ఉండాలన్నప్పుడు ఆయన వినమ్రతంగా రామకృష్ణ పాడిన ఏ శృతి ఏ ధ్వని ఉందో, ఏ శబ్ద ధాతు ఎంత లేవలో అదే లేవల్ల ఎంట్రుక వాసి ఎక్కువ కాకుండా అదే లెవెల్లో పెట్టినాము.
చేశాడు కీరవాణి.
కాబట్టి 13.5 నిమిషాల గీతం యథాతథమే పాడుకున్నదే ఈ 21 సంవత్సరం పాడిన గీతమే అది. ఈ 2.5 నిమిషాలు మాత్రము కొత్తగానే చెయ్యాలని ఈ అత్యంత హృదయాలను ఓలలాడించే పాట కీరవాణి గారు చేశారు. అది 20-30 నిమిషాలు చదుదామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలేదాన్ని. ఆడపిల్లలు సైనిక చర్యలకు వస్తున్నారు ఇప్పుడు, ఖడ్గాలు చేబూని మార్చింగు చేస్తే కవాతు చేస్తున్నప్పుడు, ఇట్లా ఆడపిల్లలు నడుస్తున్నప్పుడు ఆ ఎమోషనల్, నా బడికొచ్చిన బడి పిల్లలు, నా సర్కారు బడి పిల్లలకు ఆ ఎమోషనలు చెయ్యకపోతే స్కూలు వాళ్ళను, అంటే ఇప్పుడు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ సైనికులు చేస్తారు కదా నాన్న, ఆ శృతిని తీసుకొని ఆ మార్చింగు ఆ కబాతును తీసుకొని తను ఇట్లా ఉండాలి అని చెప్పినప్పుడు కట్టిన బానది.
అవును, మార్చింగ్. సో నీకు ఓవరాల్గా ఒక కవిగా ఆ పాటని పుట్టించిన ఒక జనకుడిగా, తల్లిదండ్రుగా, అలాగే సంగీత సాహిత్యాల ద్వారా నీ పాట కదా అది. ఎవరిది ఇప్పుడు ఈరోజు తెలంగాణది అందరిది, కానీ యాక్చువల్లీ పుట్టింది నీలో నుంచి పుట్టిన పాట కదా.
అది అమ్మకు శరణాగతి.
అదే నీకు నచ్చింది కదా కీరవాణి చేసింది కూడా సంపూర్ణంగా.
అందరికీ నచ్చింది నాన్న.
అది నీకంటున్నాను.
తిరగబడతారు జనాలు.
అదే అదే
నాకు నచ్చడం కాదు, నా తెలంగాణకు నచ్చాలి, నా తెలంగాణ జాతి మెచ్చాలి. ఆ రెండు జరిగినాయి. వాళ్ళందరికీ గుండె నిండుగా కీరవాణి గారికి నా పాటను 10 ఏళ్ళు 21 సంవత్సరం ఎలా ముద్దాడినరో నిన్న అలాగనే ముద్దాడినందుకు
ఈ పాట ఇప్పుడు కొత్తగా కీరవాణి స్వరరచన చేసి వచ్చిన పాట చరిత్రలో మిగులుతుంది ఇలాగే అని విశ్వాసం నీకుందా, అనిపిస్తుందా?
ఆ పాటను కన్న నేను, ఆ పాట నాది కాదు, తెలంగాణ ఒడిలోకి ఎత్తుకుని దాన్ని పెంచి పెద్ద చేసింది వాళ్ళే.
అదే లోకానికి జాతికి వదిలేశారు. ఇప్పుడు ఈ పాట భవిష్యత్తు.
నేను చెప్తున్నా అదే, దాన్ని 21 సంవత్సరము బతికించుకున్న వాళ్ళు వాళ్ళే. లేదు ఇంకొక ఇప్పుడు రానున్న తరాలకు ఒకటి ఉంటుంది కదా, భవిష్యత్తు ఉంటుంది అనేది.
అవును.
భవిష్యత్తు అనేది అది పుట్టినాడే తెలంగాణ నిర్ధారణ చేసింది శర్మ. అది పుట్టి ఎదిగి 21 సంవత్సరాలకు వచ్చి కోరమీసం మిలేసిన వయసులో రాజ్య ప్రకటించుకున్నది అధికార గీతికంగా. కానీ ఏ అధికారమైనా నా తెలంగాణకు తల ఒగ్గవలసిందే కదా.
అంటే ఈ పాట భవిష్యత్తుకు బట్ట అడుగుతున్నాను, ఎలా ఉంటుంది, ఉండబోతుంది?
నేనేమంటున్నా నాన్న, ఏదైనా ప్రజలది, దాని కీర్తి ప్రజలదే, తన అపకీర్తి ఒకవేళ వస్తే దాంది కూడా ప్రజలదే. దానికి కనడము నా వంతు. అది దేవుని కోడే శర్మ, అది దేవుని గిడిచిన కోడి ఉంటుంది ఇక్కడ తెలంగాణలో, అది దేవుని కోడే.
అదే అవును, అది బ్రాయిలర్ కోడి కాదు.
అంతేకాదు, అది దేవుని కోడే, దేవత కొదిలిన కోడి అది.
అదే.